ఇప్పుడు విజయవాడ నగర నడిబొడ్డున ఆర్టీసీ ప్రాపర్టీ లూలు కంపెనీ కట్టబెట్టాలి అనే ఆలోచన ఈ ప్రభుత్వానికి ఎందుకు వచ్చిందో అది ఇంతవరకు ఎక్కడా వివరణ ఇవ్వలే. మరి లూలు కంపెనీ వాళ్ళు మాల్స్ పెడతామంటే మనం ఎవరన్నా వ్యతిరేకమంటే మనకి ఏమి వ్యతిరేకత లేదు, ఎక్కడన్నా పోయి పెట్టుకో, చాలా కంపెనీలు పెట్టుకున్నాయి. నీవు నీ దగ్గర ఇప్పుడు యాభై నాలుగు వేల ఎకరాల భూమి ఉంది వాళ్ళ అమరావతిలో, యాభై నాలుగు వేల ఎకరాలు. మరి యాభై నాలుగు వేల ఎకరాల భూమి నీకున్నప్పుడు అక్కడ నీవు ల్యాండ్ ఇస్తానంటే ఎవరు పెద్దగా దాన్ని వ్యతిరేకించే వాళ్ళు కాదు. దానికి ఆనుకొని కూడా ఉంది సిఆర్డిఏకి బయట, అది గుంటూరు జిల్లా పొలము, అది కూడా ఫ్రీ ల్యాండ్ ఉంది, ఏది దాంట్లో లేవు, ఖాళీగా ఉంది, అక్కడ ఇవ్వచ్చు. మరి అదేమి కానీ ఏదో పట్టుదలకు పోయినట్లు నేను ఎవరి మాట వినను, ఏకపక్షంగా నీవు ఆర్టీసీ ప్రాపర్టీని వందల కోట్ల రూపాయలు విలువైన ప్రాపర్టీ తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజన్ ఇస్తానంటావు. తొంభై తొమ్మిది సంవత్సరాల తర్వాత నీవే బతికుండవు, మేము బతికుండము, ఎవరూ బతికుండరు. అంటే ఏమి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఉచితంగా రాసేస్తున్నావు. ఏం ఆ లూలు కంపెనీతో నీకు వాడికి ఎందుకు ఇస్తా ఉన్నావు? విశాఖపట్నంలో ఇస్తా ఉన్నావు. విశాఖపట్నంలో అయితే ఇంకా పదమూడు పాయింట్ వన్ ఫైవ్ ఎకర్స్ అక్కడ, పదమూడు ఎకరాలు అక్కడ ఇస్తావు, ఇక్కడ నాలుగు ఎకరాలు ఇస్తానంటావు. ఏమంటే వాళ్ళు వాళ్ళు వస్తే ఏమవుతుంది, మొత్తం షాపులన్నీ బంద్ అయిపోతాయి. విజయవాడలో రీటైల్ మర్చెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా బంద్ పెడతారు. కానీ నాకు ఒక పెద్ద ఒక ఎంపీ గారు చెప్పారు, ఆయనకి వ్యాపారాలు కూడా ఉన్నాయి సింగపూర్, మలేషియాలో. ఆ ఎంపీ గారు చెప్పింది ఏమంటే, మలేషియాలో కూడా లూలు కంపెనీ వాళ్ళ మాల్ బంద్ చేసినారు, వాళ్ళ మాల్ లేదు, అన్ని చోట్ల వాళ్ళు డ బంద్ చేసుకుంటున్నారు. కారణం ఏమంటే ఆన్లైన్ షాపింగ్ పెరిగిపోయింది, ఆన్లైన్ షాపింగ్ పెరిగిపోవడం వల్ల మాల్కి వచ్చే వాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు, కాబట్టి వాళ్ళు గిట్టుబాటు కావడం లేదు, కాబట్టి వాళ్ళు బంద్ చేసుకుంటున్నారు. మరి అలాంటి వాళ్ళకి నువ్వు ఇక్కడ విలువైన భూములన్నీ కూడా కట్టబెడతానంటున్నావు. కాబట్టి ఏమంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక ఒక రకంగా చెప్పాలంటే ఎలాంటి చర్చ లేకుండా నువ్వు ఎవరితో మాట్లాడినా ఎవరితో మాట్లాడవు, సొంతంగా ఊరికే డిసైడ్ చేసి వాళ్ళకి ఇస్తా వీళ్ళకి ఇస్తా అంటావు. ఒకవేళ నువ్వు ఇవ్వాలనుకుంటే నీ దగ్గర యాభై నాలుగు వేల ఎకరాలు నీ చేతిలో ఉంది, నీకు ఇష్టపడిన ఇవ్వచ్చు. నీవు ఎవరు అక్కర్లా, చంద్రబాబు నాయుడు గారు, మన అర్బన్ మినిస్టర్ నారాయణ గారు, వాళ్ళిద్దరు అనుకుంటే ఎవరికైనా భూమి ఇవ్వచ్చు, మిగతా వాళ్ళంతా నిమిత్త మాత్రమే, వాళ్ళిద్దరే అన్నీ చూసేది. మరి మీరిద్దరు మాట్లాడుకొని అక్కడ ఇవ్వండి ఇవ్వాలని మీరు అనుకుంటే.